Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజైతే ఎవ్వరు వీడియోని స్కిప్ చేయొద్దు, అందరూ లైక్ చేయాలి. ఎందుకంటే నా నా ఇంటెన్షన్ ఏంటంటే అందరూ మాస్టర్లు కావాలనేది నా కోరిక. నేను డబ్బులు సంపాదించుకోవాలని ఇన్స్టిట్యూట్ రాలేదు, నేను డబ్బుల కోసం యూట్యూబ్లో రాలేదు. ఎందుకంటే నేను నేను కటింగ్ నేర్చుకునేటప్పుడు చాలా డబ్బులు చాలా వేస్ట్ చేసుకున్నా, మోసపోయినా, టైం వేస్ట్ చేసుకున్నా, సరైన మ్యాటర్ రాలేదు. నేను పడ్డ బాధ ఎవరు పడొద్దనే నేను ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసిన. ఇందులో నుంచి నాకు వచ్చే ఫీజు నాకు మాస్టర్కి ఇవ్వటానికి కూడా సరిపోదు. నా కోరిక ఏంటంటే నేను పది మందికి ఉపయోగపడాలి. ఖచ్చితంగా ఏదైనా ఏది చెప్పినా పర్ఫెక్షన్తో చెప్పాలి. ఏదైనా పర్ఫెక్షన్, ఏదో ఊహించి చెప్పడం కాదు, పర్ఫెక్షన్తో చెప్పాలనేది నా ఇంటెన్షన్ అనమాట. నేను ఆన్లైన్ క్లాస్ అంటే ఎలా ఉంటుందో, డైరెక్ట్గా ఉపయోగపడదు ఉపయోగపడదు అని అందరికీ డౌట్ ఉంటుంది. అలాంటి డౌట్ ఏమీ లేదండి. మాస్టర్ ఏ కటింగ్ చెప్పినా దాని నుంచి చార్ట్ ఇస్తున్నారు. ఆ రోజు ప్రతిరోజు ఫైవ్ అవర్స్ క్లాస్ నడుస్తుంది, ప్రతి సండే ఆ ఐదు గంటల వీడియో ఇస్తున్నారు. దాంతోపాటు మండే నుంచి మళ్ళీ సాటర్డే వరకు మంచి రోజు ఎయిట్ థర్టీకి మాస్టర్ మన డౌట్ని క్లియర్ చేస్తున్నారు. ఇంత మంచి అవకాశం ఎక్కడా రాదండి. నేను పడ్డ కష్టాలు మీరు పడొద్దు. ఏదైనా బిజినెస్ మనం స్టార్ట్ చేసేటప్పుడు లేడీస్ ముందున మనం లేడీస్ అయితే మన చేతిలో త్రీ రోల్ ఉంటే మన ధైర్యం వేరే ఉంటుందండి. అంతే తప్ప నేను ఇన్స్టిట్యూట్ నుంచి నాకు రూపాయి కూడా లాభం రాదు. అది చేరిన వాళ్ళందరికీ తెలుసు, అందరూ అందరు ఫీడ్బ్యాక్ కూడా చెప్తున్నారు. చూడండి వీడియోలో ముందు ఉంటుంది. కొంచెం నా క్లాస్ డెమో ఎలా ఉంటుందో కూడా చూశాను, చూడండి మీరు, చూపించాను. ఎందుకంటే ఇది ఉన్నోళ్ళకైతే ఉపయోగపడదండి. నా క్లాస్ ఉన్నోళ్ళకి అసలు అవసరమే లేదు. ఉన్నోళ్ళు పని చేయరు, ఉన్నోళ్ళు కటింగ్ చేస్తే అంత పని చేయరు. మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి అసలు లేకుండా డబ్బులు ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకున్న వాళ్ళకి ఈ క్లాస్ ఉపయోగపడుతుంది. అందుకే అందరూ లైక్ చేయండి అండి. మీరు మీరు చేరినట్టు ఇంకొక ఇప్పుడు నా దగ్గర చే వంద మంది దాకా స్టూడెంట్స్ చేరారు, వాళ్ళ ఫీడ్బ్యాక్ బాగుంది. మీరు పొందిన సద సద్వినియోగం అందరికీ తెలిసేటట్టు లైక్ కొట్టండి అండి. ఎందుకంటే ఇది లేని వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. తెలియదు మూడు వేలు అనేది ఈ రోజుల్లో కామన్ డబ్బులు డబ్బులు ఎక్కువ కాదు. కానీ మ్యా ఈ వీడియో ఉంది, ఇలాంటి క్లాసులను తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ తెలిసేటం కోసమేనండి ఇంత మంచి అవకాశం. వాళ్ళు ఎక్కడ డబ్బులు ఇంత తక్కువ టైంలో ఇంత ఎక్కువ మ్యాటరు, ఇంత నోట్సు, ఇంత వీడియోతో ఎవ్వరు ఇవ్వరు. ఇలాంటి అవకాశాన్ని వాళ్ళందరూ సద్వినియోగం చేసుకుంటే లేని వాళ్ళు అయితే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకున్న ఆశ ఉన్న వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నన్ను యూట్యూబ్లోకి వచ్చేటప్పుడు నువ్వు అసలు స్టైల్గా ఉండవు, నీకు స్టైల్గా మాట్లాడటం రాదు, నువ్వు నువ్వెలా fashion నుంచి కటింగ్ గురించి చెప్తావు అన్నారు. నాకు స్టైల్గా ఉండటం రాదేమో, నాకు ఫ్యాషన్గా మాట్లాడటం రాదేమో, కానీ నిజం చెప్పడం వచ్చు. నేను చెప్పేదంతా నిజం. నేను ఏది చెప్ ఏది చెప్పి నిజమే చెప్తా, ఆ నిజమే నన్ను కాపాడేది. నిజం నిజాన్ని నమ్మే ఎవరైనా వెనకాల వస్తారనే ధైర్యంతో నేను యూట్యూబ్లోకి వచ్చానండి. నన్ను బాగా ఆదరిస్తున్నారు. ఈ ట్రైనింగ్ క్లాసులు కూడా మంచిగా ఆదరించి చాలా మందికి ఉపయోగపడేటట్టు నేను నన్ను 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 నేను ఎవరికైనా పది మందికి ఉపయోగపడాలి. ఈ బతుకు బ్రతుకు ఎందుకంటే భూమి మీదకి వచ్చినవంటే మనం బతకడం కాదు, పది మందిని బతికించాలనే నా కాన్సెప్ట్కి మీరు అందరూ సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ లక్ష్మీ శ్రీనివాస్ అండి. నా క్లాస్ ఎలా ఉంటుందో, ఫీడ్బ్యాక్ ఎలా ఉందో ముందు ముందు వీడియోలో కొంచెం ఇచ్చాను, చూడండి ఒకసారి.
హాయ్ మేడం, ఈరోజు మీరు క్లాసులో చెప్పింది మూడు రకాల బ్లౌజులు చెప్పారు. First princess cut, V neck, last katori. మూడు కూడా చాలా బాగున్నాయి మేడం. చాలా బాగా చెప్పారు. అసలు ఇంతవరకు నేను వినలేదు కూడా ఈ టైపు చెప్పడం. చాలా యూట్యూబ్లో చాలా వీడియోస్ అది చూశాను, చాలా కోచింగ్ సెంటర్స్ అది అప్రోచ్ అయ్యాను, కానీ ఇంత కంటెంట్ అయితే ఎవరు ఇవ్వట్లేదు. చాలా కంటెంట్ ఇస్తున్నారు మీరు. చాలా బాగున్నాయి మీ క్లాసులు అయితే. అసలు మాస్టర్ని అయితే చెరుకును పిండేసినట్టు పిండేస్తున్నారు అసలు. చాలా పాపం, చాలా అయినా కూడా చాలా ఓపికగా, చాలా పేషెన్స్తో ఫైవ్ అవర్స్ కంటిన్యూస్గా మాస్టారు మీరు చెప్తున్నారంటే చాలా గ్రేట్ అండి. మాస్టర్కి మీకు కూడా చాలా thanks చెప్తున్నాను నేనైతే. ఎస్పెషల్లీ చాలా కోచింగ్ సెంటర్స్ అది వీడియోస్ చూస్తుంటాను. బ్యాక్ ఏం చేస్తారంటే తాళ్ళు పెట్టేసి వాటిని లాగి కట్టేసి బ్లౌజ్ ఫిట్టింగ్ వచ్చినట్టుగా చూపిస్తున్నారు. అంతేగాని మీలా ఎగ్జాక్ట్గా ఫిట్టింగ్ వచ్చేలాగా కటింగ్ అయితే ఎవ్వరు చెప్పడం నేను చూడలేదు. చాలా బాగా చెప్తున్నారండి మీరు. మీకు చాలా చాలా thanks. అసలు మేము కట్టే ఫీజు అయితే మీకు వర్త్ కానే కాదు. మేము మా డబ్బులకు పూర్తి న్యాయం పొందుతున్నామని నేను అనుకుంటున్నానండి. ఓకే అండి, thank you, thank you so much.
మొత్తం లూజ్ వస్తుంది కాబట్టి మనం బ్రెస్ట్ సైజ్ ప్రకారం బ్లౌజ్ కట్ చేస్తే పర్ఫెక్ట్ వస్తుంది. బ్రెస్ట్ సైజ్ ప్రకారం ఫ్రంట్ లెంత్ ఎంత పెట్టాలనేది, బ్రెస్ట్ సైజ్ ప్రకారం షోల్డర్ ఎంత పెట్టాలని డిసైడ్ చేసుకోవాలి మనం.
మ్యామ్.
చెప్పండి అండి.
చంక డౌను, ఆ షోల్డరు ఇదే మెజర్మెంట్స్ ట్వంటీ ఎయిట్ సైజ్ కి బోట్ నెక్ కై బోట్ నెక్ కాదు సారీ, ఆ పైన కొంచెం డ్రాప్ షేప్ కి ప్రిన్స్ కట్ కి మెజర్మెంట్స్ ఇదే సరిపోతుందా?
అది ప్రిన్స్ కట్ క్లాస్ లో వస్తాయండి. ఇప్పుడు క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి, అది డీటెయిల్ గా మీకు అసలు ఎంత ఎంత పెట్టాలని కూడా మీరు ఈ క్రాస్ కటింగ్ లో కూడా ఎంత ఎంత పెట్టాలనేసి కూడా ఉంటారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి కొంతమంది ఏం చేస్తారంటే
और ड्रॉप
ఇక్కడ నుంచి ఇప్పుడు చూడండి, ఏ బొటిక్ లో కుట్టిన బ్లౌజ్ అయినా ఈ ఈ ఇక్కడ నుంచి ఇక్కడ ఏం ముట్టుకోరు దాన్ని. మనం ఏం చేస్తామంటే ఆర్మ్ రౌండ్ ఇది తీసేటప్పుడు ఇక్కడ నుంచి తీసుకుంటారు కొంతమంది, ఎక్కడ నుంచి పడితే అక్కడ నుంచి తీసుకుంటారు డ్రా చేసేటప్పుడు. ఈ పార్ట్ని ముట్టుకోకూడదండి, ఈ పార్ట్ని సమానంగా ఉండాలి. ఇక్కడ నుంచి ఇక్కడ ఈక్వల్ ఉండేసి త్రీ ఇంచెస్ వరకు మనం ఏం చేయకూడదు. మనం ఆర్మ్ రౌండ్ తీసేటప్పుడు త్రీ ఇంచెస్ వరకు ఏం చేయకూడదు. ఈ ఈ పార్ట్ వరకు మనం ఏం చేయకూడదు. ఈ
इसमें वो पॉट शेप, ड्रॉप शेप बोला है ये, ऐसे में ड्रॉप शेप नहीं।
నేను చెప్పే క్లాస్ పడదు.
అందుకని అది మ్యూట్ చేసుకోమని చెప్పు.
అవును,
డౌట్ అయిన వెంటనే మ్యూట్ చేసుకో.
డౌట్ అడిగిన వెంటనే మీరు మ్యూట్ చేస్తుంటే నేను చెప్పే క్లాస్ మీకు వినపడుతుంది రికార్డ్. మళ్ళీ రేపు క్లాస్లో వచ్చేసి ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఏం చేయకూడదు
అది ఇప్పుడు ఆర్మ్ హోల్ మీరు పైన త్రీ ఇంచెస్ వదిలేసేయమంటున్నారు కదా! ఒకవేళ arm hole five and half six తీసుకున్నా కూడా పైన త్రీ వదిలేసేయాలా? లేకపోతే?
మాస్టర్జీ. ఇప్పుడు ఫైవ్ సిక్స్ అసలు ఉండదండి. ఫైవ్ మన మాస్టర్ గార్డెన్లో సిక్స్ డౌన్ అనేది అసలు ఉండదు. పెద్ద బ్లౌజులకు ఉంటుంది, పెద్ద బ్లౌజులు ఫార్టీ ఫార్టీ ఫోర్ ప్లస్ వాటికి ఉంటుంది ఏదైనా కూడా.
बड़ा ब्लाउज
ఎందుకంటే మనకి వచ్చేసి ఇప్పుడు ఇది చిన్న బ్లౌజు, ఆమోలు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఉదాహరణ సిక్స్ పెట్టామనుకో, మళ్ళీ ఇక్కడ నుంచి మనకి చెస్ట్ లో రౌండ్ ఇది ఆమోలు వచ్చేసి ఇక్కడ నుంచి చెస్ట్ లో రౌండ్ కూడా యాడ్ అవుతుంది. కాబట్టి ఇది మొత్తం దీని మొత్తం ఈ కరువు అంటే ఆమోలు రౌండ్ అంటే ఇది మొత్తం కాబట్టి ఎక్కువ లూజ్ తీసుకోకూడదు దీనికి. అదే మనకి ఇంపార్టెంట్. ఎక్కువ లూజ్ తీసుకుంటే ఏమంటే ఇట్లా లూజ్ అయిపోయి షోల్డర్ జారిపోతుంది.
यहाँ से थ्री इंचेस लगा सकते हो, सिक्स आर्म है तो।
ఏ బ్లౌజ్ కైనా త్రీ ఇంచెస్ వదిలేసుకోవచ్చు. త్రీ ఇంచెస్ దగ్గర నుంచి మనం కరువు పాయింట్ తీస్తే ఏంటంటే ఈ ప్లేస్ అనేది మనకి ఇక్కడ నుంచి వచ్చే ప్లేస్, ఇది ఈ త్రీ ఇంచెస్ అనేది అందరికి కామన్ అనమాట. ఇక్కడ మనకి ఎక్కడ రౌండ్ రాకుండా ఉంటే ఈ ప్లేస్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటది. చూస్తున్నారా అండి? ఇది అనేది త్రీ ఇంచెస్ అనేది అందరికి కామన్ ప్లేస్ అనమాట ఇది.